పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు కేబినెట్ సమావేశానికి సంబంధించి ప్రధానమైన అంశాలని మా సహచర మంత్రివర్గ సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు వివరంగా తెలియజేయటం జరిగింది. మా ప్రభుత్వానికి ప్రాధాన్యతలు ఒకటి వ్యవసాయం, రెండు విద్య, మూడవది ఈరోజు మేము ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను పూర్తి స్థాయిలో పూరించాలని క్యాబినెట్లో ప్రధానంగా కేంద్ర ఎన్నికల కమిషన్ మా అభ్యర్థన మేరకు ఇచ్చిన సారాంశాన్ని దృష్టిలో పెట్టుకొని ధాన్య సేకరణ విషయంలో ఎప్పుడూ లేని విధంగా ధాన్య సేకరణకు సంబంధించి రైతులకు ఇబ్బంది లేకుండా, ధాన్య కొనుగోలు విషయంలో ఒక్క గింజ కూడా తరుగు లేకుండా రైతులకు సంబంధించి గత దశాబ్ద కాలం పాటు వారు పడిన పాట్లను దృష్టిలో పెట్టుకొని ధాన్యాన్ని కొనుగోలు చేయటం, మూడు రోజుల్లో వారికి పూర్తి స్థాయిలో వారికి పేమెంట్ చేయటం, దానికి తోడు ఈరోజు అకాల వర్షాలు దృష్టిలో పెట్టుకొని కూడా ఎక్కడైతే పంట చేలుపైన స్టాండింగ్ క్రాప్ దెబ్బతిన్నదో స్టాండింగ్ క్రాప్ విషయంలో కూడా క్రాప్ కంపెన్సేషన్కు సంబంధించి ఎన్యూమరేషన్ చేసి ఇప్పటి వరకు జిల్లా కలెక్టర్, వ్యవసాయ అధికారులు ఎన్యూమరేట్ చేసి ప్రభుత్వానికి సమాచారాన్ని పంపించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి గారు ఈ అకాల వర్షాల వల్ల స్టాండింగ్ క్రాప్స్ ఏవైతే దెబ్బతిన్నాయో వారికి నష్టపరిహారం ఇస్తారని ప్రజలకు తెలియజేయటం జరిగింది. ఆ క్రమేణా ఈరోజు హార్వెస్ట్ చేసిన పంట, మార్కెట్లకు వచ్చిన పంటకు సంబంధించి వర్షాకాలం అకాల వర్షంలో దెబ్బతిన్న పంటకు సంబంధించి ఇంతకుముందే మా సహచరులు చెప్పినట్టు ఎక్కడైతే అకాల వర్షం వలన దెబ్బతిన్న ఆ పంటకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కనీస మద్దతు ధరతో ధాన్యాన్ని కొనుగోలు చేయటం మా బాధ్యతగా, ఎవ్వరు కూడా రైతులు ఆందోళన చెందకు చెందొద్దని మేము మేము క్యాబినెట్లో కూడా నిర్ణయం తీసుకొని వారికి తెలియజేస్తా ఉన్నాం. ధాన్యాన్ని కొనుగోలు విషయంలో ఎప్పుడు లేని విధంగా మరి ఎక్కడ ఏ కొనుగోలు కేంద్రం దగ్గరికి వెళ్ళినా సమయం ఎక్కువ రైతులు వెయిట్ చేయకుండా కొనుగోలు కార్యక్రమాలు మొట్టమొదటిసారి అందరు రైతులు కూడా సంతోషంగా ఉన్నారు. మిగతా ధాన్యం ఎక్కడైతే లేటుగా సోయింగ్ చేయటం జరిగిందో ఆ ధాన్యం మార్కెట్లకు వచ్చినప్పుడు వారన్నింటిని కూడా మరి మరింత వేగవంతంగా కొనుగోలు చేయాలని, వారికి ఏ పరంగా ఇబ్బంది రాకుండా చేయాలని మా ప్రధానం. అదేవిధంగా విద్య వ్యవస్థకు సంబంధించి రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. గత దశాబ్ద కాలం పాటు విద్యా వ్యవస్థను విస్మరించిన గత టీఆర్ఎస్ ప్రభుత్వ పరిపాలన విద్యకు పెద్దపీట వేయాలని ఈరోజు పాఠశాల విద్య కానీ, సాంకేతిక విద్య కానీ, హయ్యర్ ఎడ్యుకేషన్కు సంబంధించిన విద్య కానీ, రాబోయే కాలంలో మరి విద్యకు సంబంధించి ఎక్కడైతే ఉపాధి కల్పించే నాణ్యత పరంగా రేపు స్కిల్కు సంబంధించిన విద్య కానీ మా ప్రధానమైన బాధ్యతగా వాటికి ప్రాత పెద్దగా ఇవ్వాలని ఆలోచన చేసి సుదీర్ఘంగా మొత్తం ముఖ్యమంత్రి గారితో పాటు సహచర మంత్రివర్గ పెద్దలందరూ కూడా సుదీర్ఘంగా చర్చించి మార్పు చూపెట్టాలి. గత దశాబ్ద కాలం పాటు తెలంగాణ విద్యార్థులు ఏ నష్టపోయినారో దాని నష్టాన్ని పూరించే కార్యక్రమంతో పాటు మన విద్యార్థులకి అందరికీ కూడా అన్ని విధాల ఒకటి నాణ్యమైన విద్య, క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్, రెండవది ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానీ బోధన బోధనేతర సంబంధించిన అంశాల విషయంలో విద్యకు పెద్దపీట వేయాలనే దృష్ట్యా సుదీర్ఘమైన చర్చ ప్రతి ఒక్క మరి మంత్రివర్గ సహచరులు వారి సలహా సూచనలతో పాటు రేపు రాబోయే కాలంలో గొప్ప మానవ వనరులను తయారు చేయాలి తెలంగాణ రాష్ట్రంలో అని ఆలోచన చేసి పాఠశాల విద్యకు సంబంధించి రేపు జూన్ పన్నెండవ తారీఖు నాడు పాఠశాలలు తిరిగి ప్రారంభం కాబోతున్న సందర్భంలో మార్పు చూపెట్టాలే చూపెట్టాలే పది సంవత్సరాల కాలం లేని మార్పు చూపెట్టాలనే ఒక ఆలోచనతో ఈరోజు మరి పాఠశాలల కమిటీకి సంబంధించి అమ్మ పాఠశాలల కమిటీలకు సంబంధించి దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలను రిలీజ్ చేసి పాఠశాలలకు సంబంధించిన మౌలిక సదుపాయాలు, టాయిలెట్స్ ఏర్పాటుతో పాటు అన్ని హంగులాలతో ఆ పాఠశాలలు కనపడాలని, ఉండాలని, ప్రైవేట్ పాఠశాలల కంటే ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు ఉండాలనే ఒక ఆలోచనతో ఒక గొప్ప కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఈ అమ్మ పాఠశాలల కమిటీకి సంబంధించి ఆ నిర్వహణ కూడా అక్కడ ఉన్న ఒక తల్లి మహిళల గ్రూపులకు సంబంధించిన వారితోనే ఈ పనులన్నీ చేపట్టాలని ఆలోచన చేసి కార్యాచరణ మొదలు కావటం జరిగింది. ఎన్నికల కంటే ముందే ఈ పాలసీ నిర్ణయం తీసుకోవటం వల్ల దానికి సంబంధించి ఎన్నికలు మొదలైన తర్వాత కార్యాచరణ మొదలై పూర్తి స్థాయిలో రేపు పన్నెండవ తారీఖు వరకు మెజారిటీ పాఠశాలలకు సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా మెరుగైన రీతిలో ఒక మార్పు చూపెట్టే కార్యక్రమం ఈ రాష్ట్ర ప్రజలకు, రాష్ట్ర విద్యార్థులకు చూపెడతామని మేము ఈ క్యాబినెట్లో పెద్ద ఎత్తున చర్చ జరగటం జరిగింది. ఇంతకుముందు మరొక ప్రధానమైన అంశం నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ డ్యామ్కు మేడిగడ్డ బ్యారేజీకి సంబంధించిన అంశాల విషయంలో వైఫల్యాలు ఆ రోజు నుంచే మొదలైనవి. తగు విధమైన చర్య తీసుకోకపోవటం వల్ల ఈరోజు బ్యారేజ్కు సంబంధించిన పిల్లలు కుంగిపోయినాయని ఈ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఇంటరిమ్ రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. దానికి తోడు నీటిని పూర్తి స్థాయిలో వదిలేయాలని, లేకుంటే బ్యారేజ్కి సంబంధించిన ఇతరుల పిల్లలకు కానీ మొత్తం బ్యారేజ్కి కూడా ప్రమాదకరమైన పరిస్థితి ఉందని డ్యామ్ సేఫ్టీ అధికారులు ఆ రోజు కూడా చెప్పారు. ఈ రోజు కూడా వారి నివేదిక ద్వారా తెలియజేయటం జరిగింది. మూడో అంశం, ఇంతకుముందే శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు ఏ ప్రత్యామ్నాయ ప్రయత్నాలు చేసినా వారు చాలా ప్రత్యేకంగా చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్రానికి సంబంధించిన ఇరిగేషన్ అధికారులు రిపేర్స్ చేపట్టినా, సాంకేతిక పరమైన ఏదైనా ఉపాయాలు చేసినా బ్యారేజ్ నిలుస్తుందని మేము నమ్మకం ఇయ్యలేము అని స్పష్టంగా చెప్పారు నివేదికలో. వారు ఇంటరిమ్ రిపోర్ట్ ఇచ్చిన మేరకే, ఎందుకంటే సాంకేతిక నిపుణులు ఇచ్చిన మేరకు రేపు జియో ఫిజికల్, జియో టెక్నికల్ సంబంధించిన సిఫార్సులు తీసుకొని ఆ కమిటీల పరంగా తీసుకున్న నిర్ణయాలకి వేగవంతంగా చేయాలని మరి పెద్దలు మా సహచర మంత్రివర్గ సోదరులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఢిల్లీకి సంబంధించి అక్కడున్న డ్యామ్ సేఫ్టీ అధికారులతోని సంప్రదింపులు చేస్తూ, అదేవిధంగా ఢిల్లీలో ఉన్న ప్రస్తుత మంత్రి గారితో కూడా మరి వారి సమయాన్ని కోరుతూ, ఎందుకంటే వేగవంతంగా ఈరోజు కమిటీ ఇచ్చిన పనులను నివేదిక ఇచ్చే విధంలో జియో టెక్నికల్ కానీ జియో ఫిజికల్కు సంబంధించిన అంశాలను ఆ కమిటీ పరంగా తీసుకోవాల్సిన నిర్ణయాలను వేగవంతంగా మీరు అమలు చేయడానికి సహకరించమని కోరటానికి వారు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రా రైతులకు సంబంధించిన ప్రయోజనాలు మాకు ముఖ్యం. ఆ క్రమంలోనే ఈరోజు మేము తీసుకునే నిర్ణయాలు క్యాబినెట్లో ప్రతి ఒక్క మా సహచర మంత్రుల సోదరులు కూడా ఈరోజు మరి మేడిగడ్డ కానీ అన్నారం కానీ సుందిళ్లకు సంబంధించిన బ్యారేజీలకు సంబంధించిన అంశాల విషయంలో సాంకేతిక నిపుణులు ఏం చెప్తే స్పష్టంగా ఆ విధంగా చేస్తే బాగుంటుంది, అదే విధమైన ప్రయత్నం చేయాలి, అదే విధమైన చర్య తీసుకోవాలని ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఎందుకంటే ఇంత పూర్వకం సాంకేతిక నిపుణులు చెప్పింది వినకుంటే ఏమైందో మనం అందరం చూసినాం, రాష్ట్ర ప్రజలందరూ చూసినారు. మళ్ళొకసారి ఆ విధంగా జరగకుండా ఉండాలని ఒక అభిప్రాయంతో, ప్రజాధనం దుర్వినియోగం కావద్దనే ఒక ఒక ప్రధానమైన అంశంతో సాంకేతిక నిపుణులు ప్రత్యేకంగా దేశానికి సంబంధించి డ్యామ్ సేఫ్టీ అధికారులు చెప్పిన విధంగా రేపు రాష్ట్రానికి సంబంధించిన ఇరిగేషన్ అధికారులు మరి ఆ విధమైన ప్రయత్నం చేసి రైతుల ప్రయోజనాలను కాపాడే కార్యక్రమం చేస్తాం, చేసి తీరుతామని మేము ఈ విషయంలో ఒక స్పష్టతతో మేము ముందుకు వెళ్తున్నామని రైతు సోదరులందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాం.